ప్రజెంట్ ఈ ఉన్నటువంటి వాతావరణానికి అసలు చెప్పాలంటే ఈ పండాకు సమస్య అనేది అధికంగా అయిపోతూ ఉంది. ఈ పండాకు సమస్యను మనం కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా ఈ అసర్బో లాంటిది, మెరివాన్ డియోస్ లాంటిది, సింజెంటా కంపెనీ దాంట్లో మెరివన్ డియో అనే ఉంటుంది. సో అండ్ అదేవిధంగా మనకు బిఎస్ఎఫ్ కంపెనీలో మెరివాన్ అనేది ఒకటి దొరుకుతుంది. సో ఈ కస్టోడియా ప్రైమ్ లాంటివి ఇవి ఒకసారి మనం స్ప్రే చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది.
ఇవాళ తేవాలి, ఇవాళ మందు
అసలు ఈ సంవత్సరం వచ్చిన వాతావరణానికి అసలు తోటలు ఇయాల్టికి మన తోటలన్నీ కమ్ముకొని ఉండాలి.
అవు,
వాతావరణం బాగుంటే ఇయాల్టికి మన తోటలన్నీ కమ్ముకొని ఉండాలి. బట్ వాతావరణం బాగాలేదు.
ఈ వాతావరణం వల్లనే ఇబ్బంది అవుతుంది చాలా.
అసలు ప్రతి సంవత్సరం ఉండే వాతావరణానికి ఈ సంవత్సరం ఉండే వాతావరణం చాలా ఒక నల్లి ప్రభావం లేదు కానీ మన దగ్గర మన ఏరియాలో ఒక నల్లి ప్రభావం లేదు కానీ ఈ పండాకు వైరస్ విజృంభణ కూడా చాలా దారుణంగా ఉంది.
ఈ సంవత్సరం చాలా డిఫరెంట్ ఉంది. అవును.
చాలా చోట్ల మన దగ్గర మనం ఇంకా కంట్రోల్లో వస్తున్నాం. వైరస్ కూడా చాలా దారుణంగా విజృంభిస్తుంది. కొన్ని చోట్ల అయితే విల్ట్ వచ్చేస్తూ ఉంది. ఈ తడి వర్షాలు అధికంగా పడడం వల్ల తోట కూడా ఎగిసి రావట్లేదు చాలా చోట్ల. సో ఇప్పుడు మన విశ్వ కొట్టినటువంటి తోటలు చాలా వరకు కొంచెం పర్లేదు కానీ మిగతా తోటలు చూసుకుని ఇంకా చిన్న అడుగంటూ ఉన్నాయి.
పర్లేదు.
మన సరౌండింగ్లో కూడా మనం చూసుకోవచ్చు చాలా తోటలు.
అవునవును.
సో ఎందుకంటే వాతావరణం సపోర్టింగ్ ఇస్తలేదు. ఈ సంవత్సరం మనకు మరి రేట్లు ఏమైనా ఉండే అవకాశం ఉందంటారా?